అనేటువంటిది మనకు తెలిసిపోతుంది. అందుకనే కాబట్టి ప్రతి సమయమందు ప్రార్థన పట్టుదల, ఇక్కడ ఆత్మ వలన, పరిశుద్ధ ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విషయమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆయా విషయమైన సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణ పట్టుదలతో విజ్ఞాపన చేయి మెలుగుగా ఉండుడి. పూర్ణ పట్టుదల, మెలకు అవసరం. ఎంతవరకు రాత్రులు నిద్ర రాదు. మనం మెలకు కలిగి ప్రార్థన చేస్తున్నామా? ప్రభు మీద ఆధారపడుతున్నామా? ప్రభా నీ ఆత్మచేత నింపు. ప్రభా ఈ దినం ఈ రాత్రి పండుకుంటున్నాను, అనేకులు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు, ఉద్యోగ రీతిలో నైట్ డ్యూటీలు చేస్తున్నారు, ప్రభా పగులు డ్యూటీలు చేస్తున్నారు, బయట ప్ర-, మరి ఆ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నారు. ప్రభా ఎంతో విశ్వాసులు ఏలీ ప్రార్థన మందిరమే కాదు, మరి సార్వత్రిక సంఘం, ఎప్పుడో సార్వత్రిక సంఘంలో ఉండబడిన ప్రతి సంఘములలో ఉండబడిన విశ్వాసులు ప్రభా వారిని మీ చేతికి అప్పగిస్తున్నాం. రాత్రి పగళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి వారి కొరకై విజ్ఞాపన చేసే బిడ్డలముగా ఉంటూ రావాలి.